చెత్తతో నిండి ఉన్న ఈ పురాతన బావిని శుభ్రం చేసి విజయవంతంగా పూర్వ వైభవాన్ని అందించడం జరిగింది. దాదాపు 60 మంది పాల్గొని శ్రమదానం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇలా ఉన్న బావిని ఇలా మార్చేశాం. ఎంత అందంగా ఉందో చూడండి. ఇన్ని రోజులు ఇంత అందాన్ని చెత్తతో కప్పివేశారు. ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మొబైల్లో ప్లే అవ్వాలి. ఈ వీడియోని కనీసం 5 మందికి షేర్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి దుస్థితిలో ఇక ఏ పురాతన కోనేరు గాని, ఆలయం కానీ, బావి కానీ కనిపించకూడదు అంటే ఇదిగో ఇలా ప్రతి గ్రామం నుంచి యువత ముందుకు వచ్చి వారి గ్రామాల్లో ఇలా చెత్తతో నిండి ఉన్న పురాతన కట్టడాలను శుభ్రం చేయాలి. మన భారతదేశంలో ఎన్నో పురాతన కట్టడాలు ఇలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్నాయి. కొన్ని దాడులకు గురై శిథిలావస్థకు చేరుకున్నాయి. మన సహాయం కోసం ఎదురు చూస్తున్నాయి. ఇప్పటికీ మనం మేలుకోకపోతే ఇంకొన్ని రోజుల్లో కాల గర్భంలో కలిసిపోతాయి. వీటిని ఎవరు వచ్చి రక్షించరు, మనమే రక్షించుకోవాలి. మన పూర్వీకులు వారి ప్రాణాలను సైతం త్యాగం చేసి మనకు వీటిని అందించారు. మనం కూడా వీటిని మన రేపటి తరాలకు ఇలా చెత్తతో కాకుండా శుభ్రంగా జాగ్రత్తగా అందించాలి. సోదరా, ఇప్పటికే మనం చాలా ఆలస్యం చేశాం. ఇక ప్రతి ఒక్కరూ ఛత్రపతి శివాజీ మహారాజులా మారాల్సిన సమయం ఇది. ఒకసారి ఈ బావిని చూడు. మేము కేవలం ఒక్కరోజు సమయాన్ని కేటాయించి ఈ బావిని శుభ్రం చేయడం వల్ల ఈ బావి మళ్ళీ తన పూర్వ వైభవాన్ని పొందింది. యువకుల ఈతలతో కలకలలాడుతుంది. అనవసరమైన వాటి కోసం గంటల కొద్ది సమయాన్ని కేటాయిస్తుంటాం. మన ధర్మం కోసం, మన వారసత్వ సంపదను కాపాడుకోవడం కోసం నువ్వు ఒక్కరోజు సమయాన్ని కేటాయించలేవా? మన కళ్ళ ముందే ఇవి శిథిలమవుతున్నా పట్టించుకోకపోతే మళ్ళీ ఇలాంటివి మనం నిర్మించాలి అనుకున్నా నిర్మించలేము. ఇప్పటికే చాలా పురాతన కట్టడాలు శిథిలావస్థకు చేరి కాల గర్భంలో కలిసిపోయాయి. కనీసం మనం ఇప్పుడైనా ముందుకు వచ్చి ఉన్న వాటిని రక్షించుకుందాం. నేను కోనేరులో బావులు శుభ్రం చేసే వీడియో పెట్టిన వెంటనే ఎంతో మంది నాకు వారి గ్రామాల్లో ఇలాంటి దుస్థితిని ఎదుర్కొంటున్న పురాతన కట్టడాలను ఫోటో తీసి పంపిస్తున్నారు. దీన్ని కూడా శుభ్రం చేయండి అని మెసేజ్ పెడుతున్నారు. మీ దగ్గర నుంచి నేను ఆశించేది అలాంటి మాట కాదు. మా గ్రామంలో కూడా ఒక పురాతన కట్టడం ఇలానే ఉంది. నేను ఒక 10 మందిని సిద్ధం చేశాను. రండి శుభ్రం చేద్దాం అనే మాట కోసం ఎదురు చూస్తున్నా. ముందు నేను ఈ బావి దగ్గరికి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి ముందర మద్యం సీసాలు దర్శనమిచ్చాయి. ఆ చెత్త అంతా తొలగించి స్వామి వారికి పూజలు చేయడం జరిగింది. అలాగే బావి చుట్టూ మలమూత్ర విసర్జనలు చేశారు. జేసీబీతో మొత్తం శుభ్రం చేపించాం. ఈ బావి ఎంట్రన్స్ లో 3 స్తంభాలు ఉండేవి. ఇక్కడ ఏవో ఉంటాయని ఆలోచించి కొందరు అత్యాశతో వీటిని విరగ్గొట్టి ఇక్కడ గుంత తవ్వారు. ఒకటి విరిగిపోయింది. ఇంకా రెండింటిని యథాస్థానంలోనే పెట్టడం జరిగింది. అలాగే నీటిలో ఉన్న చెత్తను మొత్తం తీసి నీటిని శుభ్రం చేశాం. చిన్న పిల్లలు ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ జనరేషన్ పిల్లలంతా చిన్నప్పటి నుండి చెడు అలవాట్లకు బానిసలైపోతున్నారు, భక్తికి దూరం అయిపోతున్నారు. కొందరైతే ఆలయాల వైపు కనీసం చూడటం లేదు. ఈ రోజు వాళ్ళు చెడు అలవాట్లకు బానిసలైపోతున్నా కూడా వారి తల్లిదండ్రి పట్టించుకోకపోతే రేపు వాళ్ళు మన ఆలయాలను ఎవరైనా నాశనం చేస్తుంటే పట్టించుకోకపోగా వాళ్ళే మన ఆలయాలను నాశనం చేసే వరకు వస్తుంది పరిస్థితి. దయచేసి పిల్లలను రోజు ఒక గంట ఆలయాలకు తీసుకువెళ్ళండి. వాళ్లకు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియచేయండి. వాళ్ళని ఒక భక్త ప్రహ్లాద మాదిరి తయారు చేయండి. మొత్తానికి మేమంతా కలిసి ఈ బావికి పూర్వ వైభవాన్ని అందించాం.
ఇప్పుడు ఇక నీ వంతు. మీ గ్రామంలో ఇలాంటి దుస్థితిలో ఉన్న ఒక పురాతన కట్టడం నీ కోసం ఎదురు చూస్తుంది. ఆ కట్టడం శిథిలమై పోకముందే వెళ్లి పూర్వ వైభవాన్ని అందించు. ఈ బావిని శుభ్రం చేద్దాం రండి అని పిలుస్తానే పెద్ద ఎత్తున కదిలి వచ్చారు ఈ ఇటిక్యాల గ్రామస్తులు మరియు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు. ఇక్కడ శుభ్రం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ అన్న వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేశారు మరియు జేసీబీతో ఈ ప్రదేశం అంతా శుభ్రం చేయించారు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ బావి నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలో ఉన్న ఇటిక్యాల గ్రామంలో ఉంది. జై శ్రీరామ్.